యువరాజు ముసలవ్వతో పాటు తన ఇంటికి వెళ్తూ వెళ్తూ తన గురించి చెబుతాడు. అలా మాట్లాడుకుంటూ ముసలవ్వ ఇంటికి చేరుకుంటారు. అవ్వ ఎంతో ప్రేమతో అతనికి భోజనం వడ్డిస్తుంది. యువరాజు తృప్తిగా భోంచేసి ఇంటి బయట కూర్చొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. యువరాజు ముసలవ్వని తన గురించి చెప్పమని అడుగుతాడు. ముసలవ్వ తన గురించంతా యువరాజుకు చెబుతుంది. అప్పుడే యువరాజు ముసలవ్వకు అన్నసత్రము ఉపాయం గురించి చెబుతాడు. తాను ఋషి దగ్గర తీసుకుని వచ్చిన అక్షయ పాత్రని ముసలవ్వకిచ్చి అన్నసత్రం ప్రారంభిస్తామని చెబుతాడు. ముసలవ్వ ఒప్పుకోవడంతో వారిద్దరూ కలిసి అన్నసత్రాన్ని ప్రారంభిస్తారు. అక్కడికి వచ్చిన వాళ్లంతా భోజనం చాలా రుచికరంగా ఉందని పొగుడుతూ వాళ్లకు తోచినంత ధనం ఇచ్చి వెళ్తారు. అలా వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇంతలో ఒకరోజు ఆ సత్రం ఎదురుగా ఉండే రంగయ్య అనే వ్యక్తికి ఒక వడ్డీ వ్యాపారికి మధ్య అప్పు విషయంలో తగువు వస్తుంది. అప్పుడు ముసలవ్వ తను అన్నసత్రంపై సంపాదించిన సొమ్మంతా తీసుకెళ్లి ఆ వడ్డీ వ్యాపారికిచ్చి పంపించేస్తుంది. మిగిలిన మరికొంత ధనాన్ని ఆ రంగయ్యకిచ్చి అతని కుటుంబ బాగోగులు చూసుకోమని చెబుతుంది. ఆ తరువాత యువరాజుతో ఆ వడ్డీ వ్యాపారిపై తనకున్న అనుమానం గురించి చెబుతుంది. అప్పుడు యువరాజు వారి సంగతేంటో తాను తేలుస్తానని అవ్వతో శపథం చేస్తాడు. అది అర్ధరాత్రి సమయం. ముసలవ్వ అన్నసత్రపు పనులన్నీ ముగించుకుని ఇంటిలోపల మంచంపై నిద్రిస్తూ ఉంటుంది. యువరాజు ఆరుబయట అరుగుపై నిద్రిస్తూ ఉంటాడు. కాసేపటికి యువరాజు నిద్రలేచి తన ఆ కర్రని తీసుకుని నుదుటి కానించి ఏదో మంత్రం చదువుతాడు. అప్పుడు ఆ కర్ర ఓ మంత్రదండంలా మారిపోతుంది. దాన్ని చేత పట్టుకుని యువరాజు ఆ అర్ధరాత్రిలో ఎవరూ చూడకుండా మెల్లిగా నక్కి నక్కి ఆ వడ్డీ వ్యాపారి ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక ఆ యువరాజు తన మంత్రదండాన్ని చేతిలో పట్టుకుని దండంతో ఇలా అంటాడు.
ఓ మంత్రదండమా, లోపలికి వెళ్ళి ఆ వడ్డీ వ్యాపారి అతని మనుషుల భరతం పట్టి వాళ్ళు చేసిన తప్పులు వారి నోటితోనే చెప్పించు.
అని చెప్పగానే ఆ మంత్రదండం ఎగురుకుంటూ లోపలికి వెళ్లి ఇంటి బయట పడుకున్న పనివాళ్లని కొడుతూ ఉంటుంది. దాంతో వాళ్ళు అరవడం మొదలు పెడతారు. వాళ్ల అరుపులు విని లోపటి నుంచి ఆ వడ్డీ వ్యాపారి బయటకి వస్తాడు. అప్పుడు ఆ మంత్రదండం అతన్ని కూడా కొట్టడం మొదలు పెడుతుంది. ఆ దెబ్బలకు తట్టుకోలేక వాళ్ళు ఇంటి బయటకు పరిగెడతారు. మంత్రదండం వాళ్లను కొట్టుకుంటూ ఊరి మధ్యకు తీసుకువస్తుంది. అప్పుడు వాళ్ల అరుపులు విని ఊరివారందరూ అక్కడికి వస్తారు. ముసలవ్వ, యువరాజు కూడా అక్కడికి వస్తారు. ఆ వడ్డీ వ్యాపారి ఇలా అరుస్తూ ఉంటాడు.
అయ్యో, ఎవరైనా కాపాడండి, ఇదేంటో మాయకర్రలా ఉంది, మమ్మల్ని కొట్టి చంపేస్తుంది. మీకు దండం పెడతాను, ఎవరైనా వచ్చి మమ్మల్ని కాపాడండి.
అప్పుడు యువరాజు వారితో ఇలా అంటాడు.
మీరందరూ చేసిన తప్పులు అందరి ముందు ఒప్పుకోండి. అప్పుడే ఈ మంత్రదండం మిమ్మల్ని కొట్టడం ఆపేసి మాయమైపోతుంది. లేదా మీరు నిజం చెప్పేంత వరకు కొడుతూనే ఉంటుంది. చెప్పండి, నిజం చెబుతారా లేదా దెబ్బలు తింటారా?
అప్పుడు ఆ వడ్డీ వ్యాపారి ఇలా చెప్పడం మొదలు పెడతాడు.
చెబుతాను, నిజం చెప్పేస్తాను. ఈ రంగయ్యకు అప్పు ఇచ్చిన తర్వాత తనకు తెలవకుండా తన వెనకాల నా మనుషుల్ని నేనే పంపాను. వాళ్ళు మొహానికి ముసుగు వేసుకుని వెళ్ళి అతనిపై దాడి చేసి కాసులు తీసుకొచ్చి నాకు ఇచ్చారు. అంతేకాదు, మీ ఊరిలో ఇంకా చాలామందిని ఇలాగే మోసం చేశాను. ఏదవ డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేశారు. నన్నందరూ క్షమించండి. మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను. నేనికపైన వడ్డీ వ్యాపారం మానేసి ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను. దయచేసి నన్ను క్షమించండి.
అని చెప్పగానే ఆ మంత్రదండం వాళ్ళని కొట్టడమాపేసి అలా గాల్లోకి లేచి మాయమైపోతుంది. ఆ తర్వాత యువరాజు దగ్గరుండి ఆ ఊర్లో మోసపోయిన వాళ్ళందరికీ ఆ వడ్డీ వ్యాపారి దగ్గర నుంచి నష్టపరిహారం ఇప్పిస్తాడు. అది చూసి జనాలంతా ఆ యువరాజుని మెచ్చుకుంటారు. అప్పుడు అవ్వ యువరాజుతో ఇలా అంటుంది.
బాబు, ఈ పని చేసింది నువ్వే కదా? కానీ నీ దగ్గరికి ఆ మంత్రదండం ఎలా వచ్చింది? నీకు ఎవరు దాన్ని ఇచ్చారు?
నేనే ఈ పని చేసింది. ఆ రోజు నీకు చెప్పానుగా అవ్వా, ఆ ఋషి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్షయపాత్ర ఇచ్చారు అని. ఆయనే ఈ మంత్రదండాన్ని కూడా ఇచ్చాడు. అది ఇప్పుడు ఇలా ఉపయోగపడింది.
అది సరే, కాని వీళ్లే ఆ మోసం చేశారని ఎలా కనిపెట్టావు?
పెద్ద విషయం కాదవ్వా. నువ్వు వాళ్లపై అనుమానం ఉంది అని చెప్పిన తర్వాత వాళ్ళని అనుసరిస్తూ వాళ్ల వెనకాలే వెళ్ళాను. వాళ్ళు ఇంటికి చేరుకున్నాక ఆ వడ్డీ వ్యాపారి తన పనివాళ్లతో ఎలా మోసం చేశాడో చెబుతూ ఉంటే విన్నాను. వెంటనే ఇంటికి వచ్చి ఆ మంత్రదండాన్ని తీసుకుని వెళ్ళి అతనిపై ప్రయోగించాను. అంతే, మిగతాదంతా మంత్రదండమే చేసింది.
ఏదైతేనేమి, ఈ ఊరిలో వాళ్ళందరికీ నీ ద్వారా ఒక సమస్య దూరమైంది, అంతే చాలు. పద బాబు, బాగా రాత్రైంది, ఇంట్లోకి వెళ్దాం. మళ్ళీ ఉదయాన్నే అన్నసత్రం పనులు చూసుకోవాలి.
అని చెప్పి ముసలవ్వ యువరాజు ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. రోజులు అలా గడుస్తూ ఉంటాయి. యువరాజు అవ్వకు అన్నసత్రం పనుల్లో సహాయపడుతూ ఆవిడ దగ్గరే ఉండసాగాడు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఇంటి బయట నిద్రిస్తున్న యువరాజు దగ్గరికి అతని గుర్రం వస్తుంది. అది ఒక్కసారిగా గట్టిగా సకిలిస్తుంది. ఆ గుర్రం శబ్దం వినగానే యువరాజు నిద్రలేచి ఆ గుర్రం దగ్గరికి పరిగెత్తుకెళ్లి ఎంతో సంతోషంతో దాన్ని కౌగిలించుకుని
కాళీ, నువ్వు వచ్చేసావా? నన్ను వెతుక్కుంటూ వచ్చావా? ఎలా ఉన్నావు? నేను నిన్ను తలుచుకుని రోజంటూ లేదు. నువ్వు నా దగ్గరికి వచ్చావంటే గురువుగారు చెప్పినట్టు నేను రాజభవనానికి తిరిగి వెళ్లే సమయం వచ్చింది. కానీ నేను ఇంకా కొన్ని రోజులు ఈ అవ్వ దగ్గరే ఉండాలి అనుకుంటున్నాను. ఆమె దగ్గర నుంచి నేను నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. దయచేసి నువ్వు రాజ్యానికి తిరిగి వెళ్ళిపో. నేను ఇంకొన్ని రోజుల్లో తిరిగి వచ్చేస్తాను.
అని చెప్పి ఆ గుర్రాన్ని అక్కడ్నుంచి పంపించేసి వెళ్ళి నిద్రపోతాడు. మరుసటి రోజు ఆ అన్నసత్రానికి జనాలు వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో ఆ వచ్చిన వారిలో ఒక వ్యక్తి ఇలా అరుస్తూ ఉంటాడు.
అయ్యో నా డబ్బు! ఎవరో డబ్బు నా డబ్బు సంచి కొట్టేశారు. అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి?
అప్పుడు యువరాజు వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
ఎవరు ఈ పని చేసింది? మర్యాదగా చెప్పండి, లేకుంటే ఏం చేస్తానో చూడండి. అయ్యా, నా పక్కన వీళ్ళిద్దరే కూర్చుని ఉన్నారు. ఇద్దరిపైనే అనుమానంగా ఉంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ కంటికి నేను దొంగలా కనిపిస్తున్నానా? నేను తీయలేదు నీ డబ్బు. నాకేం సంబంధం లేదు. నా మానాన నేను భోజనం చేస్తూ ఉంటే నీ డబ్బు కొట్టేశానని నాపై నింద వేస్తావా?
ఇలా ముగ్గురు ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు ఆ గొడవ విని అవ్వ అక్కడికి వస్తుంది.
ఏం జరిగింది బాబు? ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు?
అవా, ఈ పెద్దాయన డబ్బుల సంచి పోయిందంట. తన పక్కన కూర్చున్న ఇద్దరిలో ఎవరో ఒకరు తీసి ఉంటారని ఆయన అనుమానపడుతున్నారు. నువ్వలా ఉండు, వీళ్ళిద్దరినీ పట్టుకుని నాలుగు తగిలిస్తే వారే నిజం చెప్తారు.
నువ్వు ఉండు బాబు. ప్రతిసారి శక్తి ప్రదర్శించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు యుక్తి కూడా పనిచేస్తుంది. ముందు నేను చెప్పినట్టుగా చెయ్యి. ఇంటిలోకి వెళ్ళి రెండు గంపలు రెండు దీపాలు తీసుకొనిరా
అని చెప్పి రెండు గంపలు రెండు దీపాలు తెప్పించి ఆ ఇద్దరు వ్యక్తుల్ని పక్కపక్కన నిల్చోబెట్టి వాళ్ల తలపైన ఆ గంప పెట్టి దానిలో దీపం పెడుతుంది. ఆ తరువాత వాళ్ళిద్దరితో ఇలా అంటుంది.
చూడండి బాబు, మీ తలపైన ఉన్న గంపలో ఓ దీపం వెలిగించి పెట్టాను. అది మంత్రించిన దీపం. మీరిద్దరూ ఈ ఇంటి చుట్టూ మూడుసార్లు తిరిగి రండి. మీరు వచ్చేసరికి ఎవరి గంపలో అయితే దీపం ఆరిపోతుందో వారే దొంగ. ఎవరి దీపమైతే ఆరిపోకుండా వెలుగుతూ ఉంటుందో వారు ఈ దొంగతనం చేయనట్టు. కానీ గుర్తుంచుకోండి, మళ్ళీ ఇక్కడికి వచ్చేంత వరకు మీ తలపై నుంచి ఆ గంప దించకూడదు.
అని చెప్పి వాళ్ళిద్దరినీ ఇంటి చుట్టూ తిరిగి రమ్మని పంపిస్తుంది. ఆ ముసలవ్వ చెప్పినట్టుగానే ఆ ఇద్దరు వ్యక్తులు తలపై గంపతో ఇంటి చుట్టూ తిరిగి వస్తారు. అప్పుడు అవ్వ వాళ్ళిద్దర్నీ గంపలు కింద పెట్టమని చెబుతుంది. ఆ గంపల్లో రెండో వ్యక్తి గంపలో ఉన్న దీపం ఆరిపోయి ఉంటుంది. మూడో వ్యక్తి గంపలో దీపం వెలుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ మూడో వ్యక్తి సంతోషిస్తూ ఇలా అంటాడు.
అదిగో చూసారా, అందరూ చూడండి, నా గంపలో దీపం వెలుగుతూ ఉంది. నేను ఈ దొంగతనం చేయనట్టు. అతని గంపలో దీపం ఆరిపోయింది. అంటే ఈ దొంగతనం చేసింది అతనే. అయ్యో, ఇది ఎలా జరిగిందో నాకు నిజంగా తెలియదు. నేను నిజంగా దొంగతనం చేయలేదు, నన్ను నమ్మండి.
ఆగండి బాబు, అసలు దొంగ ఎవరో నేను చెబుతాను. ఎవరి దీపమైతే వెలుగుతుందో వారే దొంగ. ఎందుకంటే నేను దీపం అసలు వెలిగించనే లేదు. ఆ వ్యక్తి తను చేసిన దొంగతనం ఎక్కడ బయటపడుతుందో అని భయపడి మధ్యలోనే ఆ గంప కిందకి దించి దీపం వెలుగుతుందో లేదో చూశాడు. దీపం వెలగకపోవడంతో అతనే దీపాన్ని వెలిగించి తీసుకొని వచ్చాడు. కాబట్టి ఇతనే ఆ దొంగ.
అమ్మా, నన్ను క్షమించండి. ఏదో నా బుద్ధి గడ్డి తిని ఈ పని చేశాను. నన్ను క్షమించండి. ఇదిగో ఆయన దగ్గర నుంచి తీసుకున్న డబ్బు సంచి. దయచేసి నన్ను వదిలిపెట్టండి. మళ్ళీ ఎప్పుడు ఈ ప్రాంతంలో కనిపించను.
డబ్బు సంచిని అక్కడ వదిలేసి అక్కడ్నుంచి పారిపోతాడు. పోగొట్టుకున్న డబ్బు తనకు తిరిగి దొరికినందుకు ఎంతో సంతోషించి ముసలవ్వకు కృతజ్ఞతలు తెలియజేసి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రెండో వ్యక్తి కూడా ఈ సమస్యలో నుంచి కాపాడినందుకు ముసలవ్వకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాడు. ఇదంతా చూస్తున్న యువరాజు ముసలవ్వతో ఇలా అంటాడు.
అవ్వా, నువ్వు చేసిన ఈ ఉపాయము అద్భుతం. నువ్వు చెప్పినట్టుగా ప్రతిసారి శక్తి ఉపయోగించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు యుక్తితో కూడా సమస్యని పరిష్కరించవచ్చు.
అదంతా సరే గాని ఇంతకు నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు నీ రాజ్యానికి?
ఏంటవ్వా, ఏం చెబుతున్నావు నువ్వు? నేనేంటి, రాజ్యానికి వెళ్ళడమేంటి?
నువ్వెవరో, ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు అంతా తెలుసు. నువ్వు రాకముందే ఆ ఋషిగారు నాకు సందేశం పంపించారు. పైగా నిన్న రాత్రి నువ్వు నీ గుర్రంతో మాట్లాడటం మొత్తం విన్నాను. ఇంక నువ్విక్కడ ఉండి చేసేది ఏమీ లేదు. సంతోషంగా నీ రాజ్యానికి తిరిగి వెళ్ళి నిష్ఠతో నిబద్ధతతో రాజ్య పరిపాలన సాగించు. నీకు అంతా మంచే జరుగుతుంది.
అని చెప్పి ముసలవ్వ ఆ యువరాజుని అక్కడ్నుంచి తన రాజ్యానికి పంపించేస్తుంది. ఆ యువరాజు బయటకి రాగానే అతని గుర్రం ఎదురుగా వస్తుంది. ఆ గుర్రం ఎక్కి తన రాజ్యానికి తిరిగి వెళ్తాడు. తమ రాజ్యంలోకి రాగానే అక్కడ తనకు ఆ ఋషి ఎదురవుతాడు. అప్పుడు ఆ ఋషి యువరాజుతో ఇలా అంటాడు.
రా నాయనా రా, మొత్తానికి వెళ్ళిన పని సాధించుకుని వచ్చావు. ఇంతకు నువ్వు నేర్చుకున్న విద్య ఏంటి నాయనా?
నాకదేంటో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది. తప్పకుండా చెబుతాను స్వామి. నేను ఆ ముసలవ్వ దగ్గర నేర్చుకున్న విషయాలేమిటంటే, రాజు అనేవాడు ప్రజలందరినీ తన కన్నబిడ్డలుగా చూసుకోవాలి. ప్రజలపై ఏ భారం పడకుండా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా దగ్గరుండి సహాయపడాలి. మనకు అవసరమైనంత సంపద మనం ఉంచుకుని మిగతా వాటితో ప్రజలకు మేలు జరిగేలా చూడాలి. రాజ్యానికి ఏ సమస్య వచ్చినా రాజు అనేవాడు అందరికంటే ముందు ఉండి ఆ సమస్యని ఎదుర్కోవాలి. ముఖ్యంగా ప్రతిసారి శక్తితో కాకుండా యుక్తిని ఉపయోగించి సమస్యలను పరిష్కరించాలి. ఇవే స్వామి నేను ఆ ముసలవ్వ దగ్గర నేర్చుకున్న అమూల్యమైన జ్ఞానం.
సంతోషం నాయనా, ఇప్పుడు నీకు అర్థమైంది కదా ఒక రాజనేవాడు ఎలా ఉండాలో. ఇక దిగ్విజయంగా ఈ రాజ్యానికి రాజుగా అర్హత సంపాదించుకున్నావు. ఇక లోనికి పద, నీ పట్టాభిషేకం కోసమే మీ తండ్రిగారు ఎదురుచూస్తూ ఉన్నారు.
అని చెప్పి ఆ ఋషి యువరాజును రాజుగా పట్టాభిషేకం చేయిస్తాడు. రాజుగా మారిన మహేంద్రవర్మ ఆ ముసలవ్వ ఇచ్చిన జ్ఞానంతో ఎంతో చక్కగా రాజ్యపాలన సాగిస్తాడు.